Hello అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్, మీ మీ ఎనర్జీస్ అండ్ మీరు తీసుకోబోయే నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాం. అసలు ఇక్కడ రీడింగ్లో చాలా నెగిటివ్ ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. అంటే మీ పర్సన్ చాలా లోన్లీగా అయితే ఉన్నారు అండ్ స్లీప్లెస్ నైట్స్ గడుపుతున్నారు, ఇంకా కాన్ఫ్లిక్ట్స్, ఇంకా గొడవలు ఫేస్ చేస్తున్నారు మీ పర్సన్ థర్డ్ పార్టీతో. సో ఇక్కడ ఎంత సఫర్ అయినా కూడా థర్డ్ పార్టీ వాళ్ళైతే కనీసం కొంచెమైనా హ్యుమానిటీ లేదు అసలు వాళ్ళకి. ఎందుకు ఇంత టార్చర్ పెట్టాలి పర్సన్ని అన్న కనీసం కామన్ సెన్స్ కూడా లేదనమాట. ఒకసారి ఇష్టం లేదు నాకు ఈ రిలేషన్ అని అంత గట్టిగా చెప్పినప్పుడు ఎలాంటి వాళ్ళైనా కూడా పక్కకు తప్పుకుంటారు. కానీ ఇక్కడ అలా కాదు. ఇక్కడ ఏంటంటే డిమాండ్ చేస్తున్నారు, ఆ రిలేషన్ని ఫోర్స్ చేస్తున్నారు. ఎందుకు చేసుకోరు మ్యారేజ్, లేదా ఎందుకు మమ్మల్ని వదిలి వేరే రిలేషన్కి వెళ్దామని ట్రై చేస్తున్నారు, ఇలా ఫోర్స్ చేస్తున్నారు మీ పర్సన్ని. సో చాలా టార్చర్ ఫేస్ చేస్తున్నారు మీ పర్సన్ అక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో. హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా మళ్ళీ స్టార్ట్ అయినాయి. అండ్ ఇక్కడ మీ తరఫు నుంచి ఏం సపోర్ట్ లేదు మీ పర్సన్కి, ఏం యాక్షన్ లేదు, మీరు కమ్యూనికేషన్ కూడా ట్రై చేయట్లేదు కనీసం. సో ఇక్కడ మీరు ఎలా ఉన్నారు అంటే అసలు ఏమీ ఎనర్జీస్ పంపించట్లేదు, మీ ఎనర్జీస్ ఏమీ ఫీల్ అవ్వట్లేదు మీ పర్సన్ అక్కడ. ఎందుకంటే మీరు మెసేజ్ కాల్స్ ఏం చేయడం ఆపేశారు. సో మీ సిచ్యువేషన్ ఏంటి అనేది తెలియట్లేదు. సోషల్ మీడియాలో కూడా మీరు మీ పోస్టులు కానీ పిక్స్ కానీ ఏమీ లేవు, అన్నీ తీసేశారు. సో మీ పర్సన్ ఇంకా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. అక్కడ ఏమనుకుంటున్నారంటే చాలామందితో పరిచయాలు ఉంటాయి కదా మీకు, సో ఎవరితో అన్నా ఎవరికన్నా ఎవరినన్నా యాక్సెప్ట్ చేశారేమో, ఆప్షన్స్ చాలా ఉన్నాయి కదా మీకు అన్న బాధ కూడా ఎక్కువైపోయింది. ఈ థర్డ్ పార్టీని వదిలించుకునే ప్రాసెస్లో మిమ్మల్ని పోగొట్టుకుంటారేమో అన్న భయం కూడా ఎక్కువైంది. ఇప్పుడు ఎన్ని గొడవలు ఫేస్ చేసినా మీ దగ్గరికి రావడానికైతే ఫిక్స్ అవుతున్నారు మీ పర్సన్. ఏదో ఒక రోజు సడన్గా మీ దగ్గరికి రావడం అంటూ జరుగుతుంది. ఒక ఆడ్ టైమింగ్లో వస్తారు, ఆడ్ టైమింగ్లో మెసేజెస్ are calls వస్తాయి. సో అలా జరుగుతుంది మీ రీయూనియన్.
మీ పర్సన్ ఇక్కడ చాలా షాకింగ్గా కూడా ఉన్నారు. ఎందుకు అంటే మీరు సడన్గా మీ ఎనర్జీస్ని పుల్ బ్యాక్ చేశారు, అంటే చేజింగ్ ఆపేశారు. మీరు చేజింగ్ ఆపేయడం వల్ల వాళ్ళు ఏమనుకుంటున్నారు, అక్కడ మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే ఏంటిది ఇంత సడన్ చేంజ్ బిహేవియర్లో, మీ బిహే మీ బిహేవియర్లో ఎందుకు అంటే ఏదైనా మూవ్ ఆన్ అయిపోయారా ఏంటి అన్న డౌట్ చాలా షాకింగ్గా ఉంది మీ పర్సన్కి. ఎవరినైనా కనుక్కుందాం మీ విషయాలు అని అంటే మీ విషయాలు ఎవరికీ తెలియవు బయట వాళ్ళకి. ఫ్రెండ్స్ని అడిగినా కూడా ఫ్రెండ్స్ ఎవరు కూడా సరైన ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు మీ పర్సన్కి. బట్ మీ పర్సన్ కోసం ఇన్ఫర్మేషన్ మీకు దొరుకుతుంది, ఎందుకంటే మీ పర్సన్ సోషల్ మీడియాలో వాళ్ళకి మీకు ఏదైతే మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారో అది మ్యూజిక్ రూపంలో పెడుతున్నారు, సాంగ్స్ రూపంలో. సో మీకు మీ మీరు మీ పర్సన్ ఎనర్జీస్ని ఫీల్ అవ్వగలుగుతున్నారు, కానీ మీరు ఎనర్జీస్ పంపించట్లే మీ పర్సన్ దగ్గరికి. ఇక్కడ మ్యూజిక్తో మాట్లాడుతున్నారు మీ పర్సన్ త్రూ సాంగ్స్. మేబీ ఇది ఏరీస్, లియో, సజిటేరియస్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి ఇక్కడ. అంటే మేషరాశి, సింహరాశి, ధనుష్ రాశి, ఫైర్ సైన్. ఇక్కడ చాలా స్టబర్న్ ఎనర్జీస్ అన్నమాట ఇవి. అందుకనే మీకు అసలు రీయూనియన్ ఇంత లేట్ అవుతుంది. ఈరోజైతే చాలా ట్రై చేశారు మీకు మెసేజ్ చేద్దామని. వర్క్ చేసుకుంటున్నప్పుడు చాలా గుర్తొచ్చినప్పుడు మీరు మెసేజ్ టైప్ చేశారు, చాలా లాంగ్ మెసేజ్ టైప్ చేశారు, బట్ సెండ్ చేయలేదు మీకు. అండ్ మీ పర్సన్ దగ్గర ఇక్కడ చాలా ఫ్రెండ్స్ అయితే ఉంటున్నారు. ఇప్పుడు నైట్ వాళ్ళతో చాటింగ్ కూడా చేస్తున్నారు ఫ్రెండ్స్తో, అండ్ వాళ్ళతో డిస్కస్ చేస్తున్నారు మీ రిలేషన్ని, నెక్స్ట్ ఏం చేస్తే బాగుంటుంది అని. మీ పర్సన్కి కూడా చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి అక్కడ, థర్డ్ పార్టీ కాకుండా. అయినా కూడా మీ పర్సన్ మిమ్మల్నే సెలెక్ట్ చేసుకుంటున్నారు, మీతోనే మ్యారీడ్ లైఫ్ చూస్తున్నారు. అండ్ త్వరగా మిమ్మల్ని కలిసి మీకు అపాలజీ చెప్పి కన్వర్సేషన్ అంతా అయిన తర్వాత, అన్ని విషయాలు చెప్పిన తర్వాత మిమ్మల్ని బయటకు తీసుకుని వెళ్ళాలని, లాంగ్ డ్రైవ్కి వెళ్ళాలని ఇలా చాలా కలలు అయితే కంటున్నారు. బట్ మేనిఫెస్టేషన్ కూడా చాలా స్ట్రాంగ్గా చేస్తున్నారు మీ పర్సన్. నాకు తెలిసి నైట్ అంతా కూడా మేనిఫెస్టేషనే జరుగుతుంది మీ పర్సన్.
డ్రీమ్స్ రూపంలో అండ్ మ్యూజిక్ రూపంలో ఏ సాంగ్స్ విన్నా అందులో మిమ్మల్ని మేనిఫెస్ట్ చేసుకుంటారు, ఇమాజిన్ చేసుకుంటారు. సో అది కూడా ఒక టైప్ ఆఫ్ మేనిఫెస్టేషన్. ఏవేవో ఊహించుకుంటూ ఉంటారు, మ్యారేజ్ అయిన తర్వాత ఇలా చేద్దాం అలా చేద్దాం అని. అది కూడా ఒక టైప్ ఆఫ్ మేనిఫెస్టేషన్. కానీ మీకైతే అన్నీ అంత స్ట్రాంగ్ మేనిఫెస్టేషన్ మీరు చేయట్లేదు, మీకు అంత టైం కూడా లేదు. మీరు టైంకి వర్క్, డ్యూటీ, తర్వాత రెస్ట్ అంతే. డ్యూటీ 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 మార్నింగ్ అంతా మీకు. ఈవినింగ్ అయ్యేసరికి మీకు ఏదైనా చిన్న చిన్న వర్క్స్ ఉంటే చేసుకోవడం, తర్వాత టైంకి నిద్రపోతున్నారు మీరు. సో నైట్ టైం మేనిఫెస్టేషన్కి అసలు ఛాన్సే లేదు మీరు మీకు. సో మార్నింగ్ టైం ఏదో కొంచెం మార్నింగ్ అవర్స్లో ఏవో మీ పర్సన్ గుర్తొచ్చినప్పుడు ఏదో చేస్తున్నట్టున్నారు మీరు అంతే, బట్ చేస్తున్నారు. మీ పర్సన్ సైడ్ నుంచి చాలా స్ట్రాంగ్ మేనిఫెస్టేషన్ ఉంది. తను ఎవరైతే ఎవరినైతే క్లోజ్గా అనుకుంటారో, వాళ్ళ వెల్ విషర్స్ అని అనుకుంటారో మీ పర్సన్, వాళ్ళందరితో కూడా మీతో మీకోసం చెప్పడం అంటూ జరుగుతుంది. అండ్ వాళ్ళందరినీ సపోర్ట్ అడుగుతున్నారు, హెల్ప్ అడుగుతున్నారు మీ మ్యారేజ్ విషయంలో వాళ్ళని కన్విన్స్ చేయమని వచ్చి. కానీ ఏ కన్విన్స్ చేయకుండానే మీరు ఒప్పుకుంటారన్న విషయం తెలియదు. సో ఈ ఫియర్స్ అన్నీ ఉన్నాయి మీ మనసు మీ పర్సన్ మనసులో. సో అవన్నీ ఓవర్కమ్ చేయడానికి వాళ్ళందరితో డిస్కస్ చేస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా మీకు ఫేవరబుల్గా మాట్లాడుతున్నారు కాబట్టి చెప్తున్నారు వాళ్ళకి విషయాలు. లేదు మీకు నెగిటివ్గా మాట్లాడారనుకోండి, అతను వాళ్ళు ఎవరైనా అవనివ్వండి, ఇంకా వాళ్ళతో చెప్పరు మీ పర్సన్ మీ విషయాలు. సో ఆ టైప్ అన్నమాట మీ పర్సన్. మీ పర్సన్కి ఇక్కడ చాలా లగ్జరీ లైఫ్ కూడా మేనిఫెస్ట్ చేసుకుంటున్నారు మ్యారేజ్ తర్వాత. మీతో కలిసి బిజినెస్ చేసినప్పుడు చాలా మంచి ప్రాఫిట్స్ అయితే రాబోతున్నాయి అన్న, అది ఏమంటారు దాన్ని, ఆ డిజైర్ ఏదైతే ఉందో మంచి ప్రాఫిట్స్ తెచ్చుకోవాలి మీతో కలిసి బిజినెస్ చేసి అని ఏదైతే అనుకుంటున్నారో ఆ విషయాన్ని కూడా మేనిఫెస్ట్ చేస్తున్నారు. తను ఎలా అంటే మీరిద్దరూ కలిసి బిజినెస్ చేయడం, పెద్ద పెద్ద హ్యూజ్ అమౌంట్స్ మీకు ప్రాఫిట్స్గా రావడం, షార్ట్ పీరియడ్లో మీరు డెవలప్ అవ్వడం, న్యూ హౌస్, న్యూ కార్ ఇవన్నీ కొనుక్కోవడం, ఇవన్నీ ఇవన్నీ కూడా మేనిఫెస్ట్ చేస్తున్నారు మీ పర్సన్. చాలా active person but stubborn person me person.
ఇక్కడ క్యాన్సర్, స్కార్పియో, పైసిస్ కూడా కనిపిస్తుంది. కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీనరాశి, తులారాశి, మిథున్ రాశి అండ్ కుంభరాశి కూడా కనిపిస్తుంది. చాలా ఒక మీ దృష్టిలో మీ పర్సన్ ఎలా హీరో ఆర్ హీరోయిన్, అలాగే సేమ్ అటు నుంచి కూడా వాళ్ళకి కూడా మీరు హీరో ఆర్ హీరోయిన్ మీ పర్సన్ సైడ్ కూడా. సో ఈ రిలేషన్షిప్ అయితే తప్పకుండా నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. అండ్ ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తప్పకుండా వీళ్ళు సక్సెస్ అవుతారు. అటు మ్యారేజ్లో సక్సెస్ అవుతారు, బిజినెస్లో సక్సెస్ అవుతారు, వాళ్ళ లైఫే ఒక సక్సెస్ అవుతుందన్నమాట. చాలా పవర్ఫుల్ రిలేషన్ మీది. మీరు ఉన్నారు అంటే మీరు ఇంకా చాలా పవర్ఫుల్ పర్సన్. మీతో మీ పర్సన్ కలిస్తే ఇంకా పవర్ఫుల్ ఎనర్జీ రిలీజ్ అవుతుంది అక్కడ. Divine energy, divine masculine, divine feminine మీరిద్దరు. అండ్ మీకు డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, యాన్సిస్టర్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. సో మీరు ఏ విషయంలో టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఈ రీడింగ్ మీరు ఎవరి కోసం అయినా చూసుకోవచ్చు. మీ husband, wife, crush, ex, girl friend, boy friend, ఇలా ఎవరి కోసమైనా మీరు చూసుకోవచ్చు. మీకు తగ్గట్టు, మీ ఎనర్జీస్కి తగ్గట్టు ఈ వీడియో మీకు మ్యాచ్ అవుతుంది. మీరు ఎప్పుడు ఈ వీడియో చూస్తే ఆ టైంకి మీరున్న సిచ్యువేషన్కి ఈ వీడియో మ్యాచ్ అవుతుంది. మీరు ఇక్కడ చాలా మంచి పని అయితే చేశారు. ఏంటి అంటే మీరు కమ్యూనికేషన్ ఆపేయడం, మీ ఎనర్జీస్ని మీరు పుల్ బ్యాక్ చేసుకోవడం, ఇలా చేయటం వల్లే అక్కడ మీ పర్సన్ యాక్షన్ స్టార్ట్ చేశారు. రీయూనియన్ తొందరగా అవ్వడానికి, కమ్యూనికేషన్ ఫాస్ట్గా స్టార్ట్ చేయడానికి, మీ పర్సన్ని యూనివర్స్ ఫోర్స్ చేయడానికి, వీటన్నిటికీ కూడా ఇది యూస్ఫుల్ అవుతుందన్నమాట. మీరు ఏదైతే ఈ టిప్ పాటిస్తున్నారో అది ఇది చాలా మంచి టెక్నిక్. ఇది ఇది ఏంటంటారంటే దీన్ని రివర్స్ సైకాలజీ అంటారు. మీ దగ్గర నుంచి రెస్పాన్స్ తక్కువ ఉంటే అక్కడ నుంచి రెస్పాన్స్ ఎక్కువ ఉంటుంది.
మీరు కేర్ చేయనట్టు ఉంటే అక్కడ కేర్ చేస్తారు మిమ్మల్ని, మీకు ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు. సో అలా చేయాలి. మీరు ఎప్పుడూ అవైలబుల్ ఉండకండి మీ పర్సన్కి. మెసేజ్ ఏదైనా రాగానే వెంటనే చూసేయడం, రిప్లై ఇచ్చేయడం అలాంటివి చేయకండి. కొంచెం టైం తీసుకోండి రిప్లై ఇవ్వడానికి. ఎప్పుడు అవైలబుల్ ఉండద్దు. కాల్ చేసినా కూడా ఇంత లాంగ్ సెపరేషన్ తర్వాత కాల్ చేస్తే మీరు వెంటనే ఎంత యాంగ్జైటీతో కాల్ లిఫ్ట్ చేసి ఆహా ఓహో అనుకుంటూ మాట్లాడకండి. అక్కడ ఎనర్జీస్ మళ్ళీ డౌన్ అయిపోతాయి. సో మీరు ఎప్పుడూ డౌన్లోనే ఉండండి, అప్పుడు మీ పర్సన్ దగ్గర యాక్టివ్నెస్ పెరుగుతుంది. మీ మీరు చాలా సెపరేషన్లో ఉన్నారు కాబట్టి మీరు ఈ టెక్నిక్ యూస్ చేసుకోవాలి. లేదు అని అంటే మీరు మళ్ళీ అంతే, అసలు మీ ఇద్దరి మధ్యన ఏదైతే రిలేషన్లో మీ ఉండాల్సిన స్పార్క్ ఏదైతే ఉంటుందో అది ఉండదు మీరు ఇలా బిహేవ్ చేస్తే. మీరు ఓవర్ యాంగ్జైటీ చూపించకూడదు. చూపించకపోతేనే ఆ రిలేషన్ బాగుంటుంది. అలా అని ఇష్టపడొద్దు అని చెప్పట్లేదు నేను, ఇష్టం ఉండాలి, కానీ ఓవర్ ఎక్స్ప్రెషన్స్ చూపించొద్దు, ఓవర్గా రియాక్షన్ చూపించొద్దు మీ సైడ్ నుంచి అని చెప్తున్నా. So personal readings, reunion remedies ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. And crystals, rudraksha, gem stones ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి, నేను డీటెయిల్స్ చెప్తాను. ఈరోజుకి ఇంతేనండి ఎనర్జీస్. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు రెజనేట్ అయితే, ఇది థర్టీ టు ఫార్టీ పర్సెంట్ అయినా మీకు రెజనేట్ అయితే ఇది మీ రీడింగే, లేదు లేదు అంటే వీడియో స్కిప్ చేసేయండి, ఈ రీడింగ్ మీది కాదు. అండ్ వీడియోని షేర్ చేయండి, చాలామందికి యూస్ఫుల్ అవుతుంది. ఎవరైతే సిచ్యువేషన్లో ఉన్నారో ఇలాంటి సిచ్యువేషన్లో వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుంది. వీడియోని తప్పకుండా షేర్ చేయండి అండ్ లైక్ చేయండి. అండ్ సిక్స్ ఆఫ్ వన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.